తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకంలో భాగంగా అన్ని కులాల వారికి యువత యువకులకు స్వయం ఉపాధి కల్పించేందుకు నాలుగు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తోంది. దానిలో అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ కూడా అందిస్తున్న నేపథ్యంలో ఈ పథకం అమలు చేస్తున్నందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక బస్టాండ్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
అమ్మ ఇవన్నీ ముఖ్యమంత్రికి పంపించాం డైరెక్ట్గా. ఒరే చూడకూడదురా, చూడకుండా పోయిరా. నువ్వు ఇటు చూస్తుంటే ఆడ గ్లాస్. నువ్వు పోతే నాలుగు మంత్రాలు చదువుతూ రెండోసారి మళ్ళీ గవర్నమెంట్ రావాలి.
కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
దేవి గారు పోయండి, ఒక్కో గ్లాసు పోయండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తలా గ్లాసు జనం అందరి చేత పోపియండి, నవ్వులాట కాదు. దేవి గారు నువ్వు పోయి పో పో నువ్వు పో. పోరా నాగిరెడ్డి పోరా పోరా.
కాదు, మేము మాకు సెటర్ టైంకి వచ్చినాం ఇవాళ. కాదు, ఇవాళ మాకు సెటర్ టైంకి వచ్చినావు నువ్వు. ఇవాళ సెటర్ టైంకి వచ్చినావు మా దగ్గర నువ్వు.
ఈ అసలు పాలేనా ఈ అమ్మకోవాల పోతున్నా మాట ఈ పాలేనా?
జై రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
రైట్ రైట్ రెండు రెండు చాలే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం బూర్గంపాడు మండలం సారపాక సెంటర్లో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మా మన ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు మంచిగా పాలాభిషేకం చేసి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలకమని నాకు మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆదేశాల ప్రకారమే చేయటం జరుగుతుంది. ఇవాళ కొన్ని చూశాము, టీఆర్ఎస్ వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు. కవిత గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, వాళ్ళు పది సంవత్సరాలలో చేసింది పేద ప్రజలకు ఏమన్నా ఉన్నది అంటే గుండు సున్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పేద ప్రజలకి అనుకూలంగా బస్సు ఏంటి, గ్యాస్ ఏంటి, కరెంటు ఫ్రీ కరెంట్ ఏంది, ఆ విధంగా అనేకమైన వాగ్దానాలు చేసుకుంటూ పోతున్నారు. మా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రులకి, మా ఎమ్మెల్యే గారికి, మా జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
మన తెలంగాణ రాష్ట్రంలో చాలా చారా చారిత్రాత్మకమైనటువంటి రోజు. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఏదైతే కుల గణన అనేటువంటి చేస్తామని చెప్పేసి అని ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చి చేశారో, ఇవాళ దేశంలో మొట్టమొదటిసారి మన తెలంగాణలో కులగణన చేసి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేయించి అసెంబ్లీలో తీర్మానం చేసి, అలానే ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీ వర్గీకరణలో భాగంగా దాన్ని కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి కమిటీ వేసి ఇంప్లిమెంట్ చేయడానికి సమాయత్తమైనటువంటి ఇది కాంగ్రెస్ గవర్నమెంట్లోనే సాధ్యపడింది. అది కూడా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, అలానే మన రాజీవ్ వికాస్ కదా, ఆ రాజీవ్ వికాస్ యోజనలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఒకటి ఇప్పుడు ఇంత ఇంత పెద్ద కార్యక్రమంలో కొన్ని కొన్ని పొరపాట్లు ఉండొచ్చు. ఎందుకంటే బస్సులు కానీ, లేకపోతే గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఇప్పుడు రైతు బంధు కానీ, ఇవన్నీ కూడా వేస్తున్నారు. కారణం లేట్ అవడానికి కారణం అనేటువంటిది ప్రజలకు అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో ఇవాళ చాలా బడ్జెట్ పరంగా చూస్తే చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. గత గవర్నమెంటు దగ్గర దగ్గర ఆరు లక్షల ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిపోయారు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, వచ్చినటువంటి ఆదాయంలో సగం జీతాలకు సరిపోతున్నాయి, సగం అప్పులకు సరిపోతున్నాయి, మిగిలేటువంటిది చాలా తక్కువగా ఉన్నాయి. ఆ తక్కువలోనే ఇవన్నీ సంక్షేమ పథకాలన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం, కాస్త ఓపిక పట్టమని చెప్పి అని చెప్తున్నారు. కాబట్టి ఇంకా మూడున్నర సంవత్సరాల కాలం ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుస్తారు, అందులో ఎటువంటి డోకా లేదు. కాబట్టి ఈరోజు సారపాక సెంటర్లో నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో తీర్మానానికి మద్దతుగా మనం మన రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం. Thank you.
మేము ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక కూడలి నుంచి మాట్లాడుతున్నాం. ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరిగింది. విషయం ఏంటంటే, మా అన్నగారు ఇందాక మాట్లాడారు, బాల వెంకటేశ్వర రెడ్డి గారు. విషయం ఏంటంటే, రాజీవ్ యువ యోజన పథకం కింద నిన్న నుంచి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రారంభించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం అయితే ఏంటంటే, ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా యువత ముఖ్యంగా గంజాయి, మత్తు పానీయాలకు బానిసై జీవితాన్ని పాడు చేసుకుంటున్నారో దాన్ని ఎలాగైనా నివారించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వచ్చింది మొదలుకొను ఈ రోజు వరకు కూడా మీ అందరూ చూస్తున్నారు. గంజాయి సాగులో కావచ్చు, రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి గంజాయి సాగుని నివారించేటటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ మా సారపాక గ్రామంలో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు దీన్ని నివారించడం జరిగింది. నివారిస్తే సరిపోలేదు, వాళ్ళకి ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ, అంతేకాకుండా ఒకవేళ కుటుంబ ఆదాయం తక్కువ ఉంటే వాళ్ళు కూడా ఈ ఈ విధంగా వీళ్ళు ఏదో ఒకటి షాపులో లేదంటే వాళ్ళ వాళ్ళ నైపుణ్యం ఎందులో ఉందో అందులో లోన్ల ద్వారా తీసుకొని వాళ్ళు మంచి మంచి భవిష్యత్తు చేకూర్చాలని ఉద్దేశంతో ఈ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని నిర్వహించుకుంటారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే సంవత్సరంన్నర కాలంగానే ఎన్ని దుష్ప్రచారాలు, ఎన్ని నిందలు వేస్తున్నారు, ఎన్ని రకాల స్కీములు తీసుకొచ్చారో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఏదైతే ఇప్పుడు ఈ పథకం కూడా ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి కొలువైన ప్రభుత్వం మాత్రమే ఉంది. ఎందుకంటే ఇందిరా ఇందిరమ్మ ఇళ్ల పథకం కావచ్చు, ఈ రోజు ఈ రాజీవ్ యువ యోజన పథకం కింద కూడా కేవలం పార్టీలకు అతీతంగా అందరు దీనికి అర్హతలు అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న అసెంబ్లీలో అందరి సమక్షంలో, ఎమ్మెల్యేలు, మినిస్టర్ సమక్షంలో తెలియజేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, సమయం ఏమంత కాలేదు, సంవత్సరన్నర కాలం అయింది. ఒక విధంగా చూసుకుంటే గత పది సంవత్సరాల కంటే ఇప్పుడు సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి పథకాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దయచేసి కొంత సమయం ఇవ్వగలరు, ఆలోచించుకోండి మీరు అందరూ కూడా. ఎందుకంటే దుష్ప్రచారాలు, ఎవడు పడితే వాడు ఏది పడితే అది ఆ మీడియాలో ఉంది కదా అని పెట్టేయటం ఇట్లా జరుగుతుంది. కాబట్టి దానికి మీరు ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మంచి చేసేవాడు వెనక గోతులు తవ్వాలని, బురద జల్లాలని ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా రేపు వచ్చే నెల ఆరో తారీఖు రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచిగా జరుపుకునేటువంటి పెద్ద ఫెస్టివల్ మనందరికీ కూడా పండగ ఏదైనా ఉందంటే శ్రీరామనవమి. శ్రీరామనవమికి గత పది పది సంవత్సరాల్లో ఏం జరిగిందో, ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు అందరూ మీ అందరికీ తెలుసు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈసారి తప్పకుండా వస్తారని, వస్తున్నారని మీ అందరికీ తెలియజేయడంలో మేము సంతోషిస్తున్నాము. అంతేకాకుండా ఈ యొక్క పథకాన్ని మీరందరూ వినియోగించుకోవాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి గౌరవ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు మా మండల ప్రెసిడెంట్ దుగ్గంపూడి కృష్ణారెడ్డి గారి వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మీరందరూ గమనించాలి, మంచి ఎక్కడుందో అక్కడే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, ఫలితాలు కూడా అక్కడే ఉంటాయి, పథకాలు కూడా అంతే ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ఈ మీడియాలో వచ్చే, సోషల్ మీడియా వచ్చే వాటికి మీరు భయపడకండి, మీరు ఆందోళన చెందకండి. కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఒక పట్లానే ఉంటారు. ఈ రోజు ఉదయం కూడా మా మిత్రులు కొంతమంది ఆ రాజీవ్ నగర్, భాస్కర్ నగర్ ఏరియాలో ఈ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వారికి కూడా మేమందరం మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.